జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, గతంలో గురు సందేశాల ద్వారా నేను చెప్పినటువంటి ఒక వాక్యాన్ని జీవితాంతం గుర్తుంచుకోండి. అదేమిటంటే, ఆధ్యాత్మిక మార్గానికి జ్ఞానమే ప్రాణం, జ్ఞానమే ఆహారం, జ్ఞానమే ఔషధం, జ్ఞానమే అమృతం, జ్ఞానమే సర్వస్వం. అయితే ఆధ్యాత్మికతను గురించి తెలుసుకోవటానికి, అవగాహన గావించుకోవడానికి, లోతుగా విశ్లేషించుకోవడానికి తప్పక జ్ఞానం అవసరమే. కానీ ఆత్మస్థితికి చేరటానికి, జీవిత పరమార్థాన్ని నెరవేర్చుకోవటానికి ఆ జ్ఞానం కూడా అవరోధమే. మనకి భౌతిక జ్ఞానము బంధమే, ఆత్మజ్ఞానం కూడా బంధమే. కాబట్టి జ్ఞానం అనేది ఏదైనా ఎటువంటిదైనా అంతరంగంలో ఉందంటే అది సంస్కారాల రూపంలో నిలవ ఉంటుంది, భద్రపరచబడుతుంది. ఎప్పుడైతే జ్ఞానం లోపలుందో అది తప్పనిసరిగా మనసుకు భారం అవుతుంది. అందువల్ల జ్ఞానాన్ని గురించి జాగ్రత్తగా అవగాహన గావించుకోగలిగితే మనిషి అన్ని రకాల బంధాల నుండి సమూలంగా విడుదలవుతాడు, సంపూర్ణ స్వేచ్ఛను పొందగలుగుతాడు. అదే పరిపూర్ణ స్థితి అంటే. మనకి ఆత్మజ్ఞానము బంధమే, భౌతిక జ్ఞానం కూడా బంధమే. భౌతిక జ్ఞానం ద్వారా చెడు సంస్కారాల మోతాదు పెరుగుతుంది, ఆత్మజ్ఞానం ద్వారా ఉత్తమ సంస్కారాల మోతాదు పెరుగుతుంది. భౌతిక జ్ఞానం ఇనప సంకెళ్ళు అనుకుంటే ఆత్మజ్ఞానం బంగారు సంకెళ్ళు. మరొక మాటలో చెప్పాలంటే వేద విజ్ఞానం మొత్తం కూడా ఉత్తమ సంస్కారాలను ఏర్పరుస్తుంది తప్ప స్వేచ్ఛనిచ్చే ప్రసక్తే లేదు. ఈ విషయాన్ని గురించి ఇంతవరకు ఎవరు కూడా ప్రస్తావించకపోవటం వల్ల అందరూ కూడా జ్ఞాన సముపార్జనలో పూర్తిగా నిమగ్నం అవుతున్నారు. వ్యక్తులను జాగ్రత్తగా పరిశీలించండి. మామూలు స్థాయి వ్యక్తులు ఉదర పోషణార్థం, ఉపాధి కోసం, ఉద్యోగం కోసం అనేక రకాల కోర్సులు అందుకుంటున్నారు. ఆ కోర్సులన్నిటికీ సంబంధించినటువంటి జ్ఞానం భౌతిక జ్ఞానమే కదా. అలాగే పారిశ్రామిక రంగంలో ఉత్పత్తులను పెంచాలంటే జ్ఞానం కావాలి కదా. ఆ జ్ఞానం అంతా కూడా సైన్సు, సాంకేతిక పరిజ్ఞానం. కాబట్టి మనం ఏ కోణం నుంచి తీసుకున్నా మానవుడు మిగతా జాతుల కంటే ఉన్నతంగా ఉండటానికి జ్ఞానమే ప్రధాన కారణం. బలహీన పట్టడానికి కూడా ఆ జ్ఞానమే ప్రధానమైనటువంటి అంశం. నేను దీని గురించి గత మూడున్నర దశాబ్దాలుగా లోతైన పరిశోధన చేస్తూనే ఉన్నాను. ఎప్పుడైతే జ్ఞానం మాయ అని తెలిసిందో దానికి మనం ప్రాధాన్యతను ఇవ్వం కదా. మనం జ్ఞానం మధ్యనే ఉన్నాం, జ్ఞానాన్ని సేకరిస్తున్నాం, జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఆ జ్ఞానం అనేది అంతటా సర్వత్రా వ్యాపించి ఉంది. దానికోసం ప్రత్యేకంగా వెతుక్కోవలసినటువంటి అవసరం లేదు. నిద్రపోతున్నప్పుడు జ్ఞానం ఉండదు, చనిపోయిన వ్యక్తికి జ్ఞానం ఉండదు, పరబ్రహ్మస్థితిలో ఉన్నటువంటి వ్యక్తికి జ్ఞానం ఉండదు. పరబ్రహ్మస్థితిలో ఉన్నటువంటి వ్యక్తికి జ్ఞానం ఉన్నా సరే ఆ జ్ఞానం భగవంతునిగా గోచరిస్తుంది. ఒకసారి ఆలోచించండి, జ్ఞానమంతా మాయా అనుకున్నప్పుడు దానికి మనం ప్రాధాన్యతనివ్వం. జ్ఞానమంతా మాయా అని తెలుసుకొని జ్ఞానాన్ని సేకరించండి, ఎలా ఉంటుంది? జ్ఞానమంతా వాస్తవం అనుకొని జ్ఞానాన్ని సేకరిస్తూ ఉంటే అది కుప్పలు కుప్పలుగా, కట్టలు కట్టలుగా అంతరంగంలో భద్రపరచబడుతుంది, సంస్కారాలుగా రూపాంతరం చెందుతుంది. ఆ సంస్కారాల ద్వారా ఆలోచనలు బయటకు వస్తూ ఉంటాయి, ఆలోచనల ద్వారా కర్మలు జరుగుతూ ఉంటాయి, కర్మల ద్వారా కర్మఫలం పెరుగుతూ ఉంటుంది, కర్మల మోతాదు పెరుగుతూ ఉంటుంది. అయితే జ్ఞానం లేకపోతే ఎలా అండి? అసలు జ్ఞానం లేకపోతే జీవితమే లేదు కదా. మనసే మనిషిని నడిపిస్తుంది కదా. మనసు లేకుండా మనిషికి ఎటువంటి ఆధారం లేదు కదా. మానవ జీవితంలో మనసే కీలకం కదా. మనసు ద్వారానే జీవితం ప్రారంభమవుతుంది, మనసు ద్వారానే జీవితం కొనసాగుతుంది, మనసు ద్వారానే జీవితం ముగుస్తుంది కదా. కాబట్టి జ్ఞానం లేకుండా జీవితం లేదు. జ్ఞానం తప్పనిసరిగా అవసరం. అయితే ఆ జ్ఞానం కంటే మనం ఉన్నతంగా ఉన్నాం అనుకోండి, అప్పుడేమవుతుంది? మనసు ముఖ్యమా, ఆత్మ ముఖ్యమా? మనసు పరిమితం, ఆత్మ అనంతం. అనంతంలో పరిమితం ఒక భాగమే తప్ప పరిమితం అనంతం కాదు కదా.
ఎప్పుడైతే జ్ఞానం కోసం పరితపిస్తూ ఉంటామో మన ప్రజ్ఞ పరిమితం అవుతూ ఉంటుంది. జ్ఞానాన్ని వదిలేసేటట్లయితే బంధాలు కరిగిపోతాయి, మోహం ఉండదు, ప్రజ్ఞ అనంతంగా విస్తరిస్తుంది. పరిమితంగా ఉంటే మనస్సు, అనంతంగా విస్తరిస్తే జ్ఞానం. ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. నేను మరొకసారి చెప్తున్నాను, కర్మలను కరిగించుకోవటం కోసమే జీవితం మొదలవుతుంది. కర్మలంటే జ్ఞానమే, సంస్కారాలంటే జ్ఞానమే, గుణాలంటే జ్ఞానమే, జీవభావం అంటే జ్ఞానమే, అహంకారం అన్న జ్ఞానమే. జ్ఞానం కానిది, జ్ఞానం లేనిది, జ్ఞానానికి భిన్నమైనది, జ్ఞానానికి అతీతమైనది, జ్ఞానానికి వేరైనది మరొకటి లేనే లేదు. అంతా జ్ఞానమయమే. భగవంతుడు ఎంతవరకు వ్యాపించుకుంటాడో జ్ఞానం కూడా అంతవరకు వ్యాపించుకుంటుంది. భగవంతుడు కూడా జ్ఞానమే, ముక్తి లేక మోక్షం కూడా జ్ఞానమే. లోపలకు ప్రవేశించేది జ్ఞానమే, బయటకు వచ్చేది కూడా జ్ఞానమే. ఒకసారి ఈ విషయాన్ని గురించి లోతుగా విశ్లేషించుకోండి, మీకు సొల్యూషన్ వస్తుంది. నాకు తెలిసినంత వరకు ఆధ్యాత్మిక మార్గం అంత సులభమైనది, మహోన్నతమైనది, విశిష్టమైనది మరొకటి లేదు కదా. ఆధ్యాత్మికతను గురించి తెలుసుకోవటం అంటే జ్ఞానం కూడా మాయా అనేటటువంటి విషయం అనుభవంలోకి రావటమే. అయితే జ్ఞానాన్ని మాయ అని చెప్పి మనం వ్యతిరేకిస్తూ ఉంటే అది ఇంకా బలపడుతూ ఉంటుంది, లోపలికి ప్రవేశిస్తూ ఉంటుంది. దేన్నైతే మనం వ్యతిరేకిస్తామో అది తప్పనిసరిగా దృఢంగా బలపడుతూ ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలి? ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ మాయ ఎక్కడి నుంచి వచ్చింది? విశ్వమంతా భగవంతుని మయమైనప్పుడు మాయ కూడా భగవంతునిలో ఒక భాగమే కదా. మాయ ఎప్పుడైతే భగవంతునిలో భాగం అనేటటువంటి విషయం అనుభవంలోకి వచ్చిందో దాన్ని స్వీకరిస్తాం కదా. స్వీకరించేటట్లయితే దానికి ప్రాధాన్యత తగ్గిపోతుంది, వ్యతిరేకించేటట్లయితే దానికి ప్రాధాన్యత పెరుగుతుంది. నేను ప్రత్యేకమైనటువంటి వ్యక్తినేం కాదు, కఠోరంగా సాధన చేయలేదు, రుచులు అణుచుకోలేదు, సంసార జీవితానికి దూరంగా ఉండలేదు. ఒకప్పుడు వృత్తిలో కొనసాగాను, సాదా సీదా జీవితాన్నే గడిపాను, ఇప్పుడు అదే జీవితాన్ని గడుపుతున్నాను. అయితే ఎందుకు ఆధ్యాత్మికంగా నేను పరిణతి చెందగలిగానంటే నాకు తాళపు చెవి దొరికింది. ఏమిటా తాళపు చెవి? జ్ఞానాన్ని గురించినటువంటి అవగాహన కలిగింది. నేను మరొకసారి చెప్తున్నాను, విశ్వం మొత్తం జ్ఞానమయమే.
ఆ జ్ఞానాన్ని మనం వదిలేసేటట్లయితే స్వేచ్ఛను పొందుతాం. జ్ఞానాన్ని పట్టుకుంటే మోహబంధాలు ఇరుక్కొని పోయి స్వేచ్ఛను కోల్పోతాం. ఎప్పుడైతే మోహబంధాలు ఇరుక్కుంటామో అంతరంగంలో సంస్కారాల మోతాదు పెరుగుతుంది. ఇటువంటి కీలకమైనటువంటి అంశాలను గురించి అవగాహన లేకుండా మెడిటేషన్ గుర్తుంటే ఏమవుద్ది? జ్ఞానాన్ని గురించినటువంటి స్పష్టమైనటువంటి అవగాహన ఉంటే అసలు మెడిటేషన్ యొక్క అవసరం ఏముంది? మెడిటేషన్ కూడా చెయ్యటమే కదా. చెయ్యటం అంటే కర్మ కదా, కర్మ అంటే జ్ఞానం కదా, అది కూడా బంధమే కదా. కాబట్టి ఆధ్యాత్మిక మార్గానికి జ్ఞానమే ప్రాణం, జ్ఞానమే ఆహారం, జ్ఞానమే ఔషధం, జ్ఞానమే అమృతం, జ్ఞానమే సర్వస్వం. అదే ఆత్మస్థితికి చేరాలంటే ఆ జ్ఞానమే అవరోధం, ఆ జ్ఞానమే ప్రమాదం. ఈ విషయాలను గురించి నాకెవరు చెప్పలేదు, ఎవరిని ఆశ్రయించలేదు, ఎవరి దగ్గర తర్ఫీదు పొందలేదు. ఎప్పుడైతే నాలుగు వేదాల సారాంశం అవగాహన అయిందో అప్పటి నుండి నాలో ఆధ్యాత్మిక పురోభివృద్ధికి బలమైనటువంటి బీజాలు పడ్డాయి. మనకి జీవితం సరళంగా, సులభంగా, ప్రశాంతంగా, సాఫీగా నల్లురి మీద బండిలా కొనసాగితే అది ఆధ్యాత్మికత. ఎప్పుడైతే ఆధ్యాత్మికత కోసం ప్రత్యేకంగా వెతుక్కుంటూ ఉంటామో మనం భౌతిక ప్రపంచాన్ని వ్యతిరేకిస్తూ ఉంటాం, దాన్ని వెతుక్కుంటూ ఉంటాం, దీన్ని వ్యతిరేకిస్తూ ఉంటాం. ఎప్పుడైతే భౌతిక ప్రపంచం కూడా భగవంతునికి ప్రతిరూపమే అనే భావన కలిగిందో వ్యతిరేకించాల్సిన అవసరం ఏంటి? కాబట్టి మానవుడు పుడుతున్నాడు. పుట్టినప్పటి నుంచి పంచజ్ఞానేంద్రియాలు విపరీతంగా పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ దురదృష్టం ఏంటంటే, ఒకప్పుడు పసిబిడ్డలకి పాట పాడితే ఆహారం తినేవాళ్ళు. ఇవాళ సెల్ ఫోన్ చేతికిస్తేనే ఆహారం తింటున్నారు. అంటే సెల్ ఫోన్ కోసం పరితపిస్తున్నారంటే అంతరంగంలో సంస్కారాలు అతన్ని బలవంతంగా రెచ్చగొడుతున్నాయి కదా. అంతరంగ సంస్కారాల ప్రేరణ కలిగినప్పుడు మనిషి జ్ఞానం కోసం పరితపిస్తూ ఆరాటపడుతూ పరుగులు తీస్తూ ఉంటాడు కదా. ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఏ జ్ఞానం అయితే మానవ జీవితాన్ని సాఫీగా నడిపిస్తుందో అదే జ్ఞానం మానవ జీవితానికి సమస్యగా మారింది.
మెదడులో కానీ చిత్తంలో కానీ సంస్కారాల మోతాదు విపరీతంగా పెరిగిందనుకోండి, చిత్తం కలుషితం అవుతుంది, మెదడు దెబ్బతింటుంది కదా. మెదడులో ఉన్నటువంటి సంస్కారాలు సమర్థవంతంగా పనిచేయవు, అవి కూడా కలుషితం అవుతాయి కదా. స్విచ్ సరిగా పనిచేయలేదనుకోండి, పరికరం కూడా పనిచేయదు కదా. లోపం ఎక్కడుంది? పరికరంలో లేదు, స్విచ్లో ఉంది. స్విచ్ సూక్ష్మమైంది, పరికరం స్థూలమైంది. కరెంటు తీగలో కరెంటు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కరెంటు మన కంటికి కనపడదు కదా. కరెంటు తీగ ఏమిటి? స్థూలమైంది. కరెంట్ ఏమిటి? సూక్ష్మమైంది. సూక్ష్మత్వానికి విలువ ఎక్కువ ఉంటుంది, వ్యాపకత్వం ఎక్కువ ఉంటుంది, శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. స్థూలత్వానికి విలువ ఉండదు, వ్యాపక వ్యాపకత్వం ఉండదు, శక్తి కూడా ఉండదు. మానవుడికి మిగతా జాతులకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, మానవుల్లో జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం ద్వారానే మానవుడికి అన్నింటి పట్ల అవగాహన ఏర్పడింది. పంచభూతాల గురించి మానవుడు తెలుసు, వృక్షాలను గురించి తెలుసు, జంతువులను గురించి తెలుసు, సాటి మానవులను గురించి తెలుసు, పరిణామాన్ని గురించి తెలుసు, ఈ చరాచర జగత్తుకు ఏదైతే ఆధారమో దాని గురించి కూడా తెలుసు. కానీ వాటికి మానవుని గురించి తెలియదు కదా. వాటికి మానవుని గురించి తెలియలేదంటే వాటికి జ్ఞానం లేనట్లే కదా. కాబట్టి జ్ఞానం అనేది తప్పనిసరిగా అవసరమే. జ్ఞానాన్ని వ్యతిరేకించకూడదు. జ్ఞాన సముపార్జన తప్పనిసరిగా అవసరమే. ఎప్పుడు అవసరం అది? బ్రహ్మచర్యంలో అవసరం. బ్రహ్మచర్యంలో ఎటువంటి జ్ఞానం కావాలి? ధర్మబద్ధమైనటువంటి జ్ఞానం కావాలి. కళాత్మక జీవితానికి సంబంధించినటువంటి జ్ఞానం కావాలి. శీల సంపదను పెంపొందించేటటువంటి జ్ఞానం కావాలి. సేవా తత్పరతను పెంపొందించేటటువంటి జ్ఞానం కావాలి. ఎప్పుడైతే ఉత్తమ సంస్కారాల ద్వారా ఉత్తమ లక్షణాలతో ఉన్నటువంటి జ్ఞానం జీవితానికి అన్వయించుకునే పరిస్థితి ఏర్పడిందో అతను ఆధ్యాత్మిక రత్నం అవుతాడు కదా. కాబట్టి వాళ్ళ పిన్న వయసులోనే, బ్రహ్మచర్యంలోనే, పాతిక సంవత్సరాల లోపులోనే మనుషులంతా కూడా నిర్వీర్యం అయిపోతున్నారు. జీవితానికి ఏది అవసరమో దాన్ని పొందలేకపోతున్నారు. ఏదైతే ప్రమాదకరమో దాన్ని పొందుతున్నారు. అవసరమైంది పొందలేక ప్రమాదకరమైన దాన్ని పొందుతూ మనిషి ఎంత ఘర్షణ పడుతున్నాడో మీరు ఒకసారి ఊహించుకోండి. మనకు శరీరం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, దృఢంగా ఉండాలి, ప్రాణశక్తి పుష్కలంగా ప్రవహించాలి. చనిపోయే రోజు వరకు ఆరోగ్యం అద్భుతంగా ఉండాలి.
మరి వాళ్ళు అది ఉండటం లేదే. పుట్టుకతోటి మందులు వాడుతున్నాం కదా, పుట్టుకతోటి వ్యాక్సిన్ చేయిస్తున్నాం కదా, పుట్టుకతోటే సమాచారం అందిస్తున్నాం కదా. ఆ సమాచారం లోపలికి వెళితే వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయి? ఆలోచనలు నెగిటివ్గా ఉంటే చేసే కర్మలు ఎలా ఉంటాయి? కర్మలు నెగిటివ్గా ఉంటే వచ్చే ఫలితం ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. అందుకని నాకు తాళం చెవి దొరికింది, నేను ప్రత్యేకం కానే కాదు. నేను కాకపోయినా మరొకరి ద్వారానైనా సరే ఈ అంశం వెలుగులోకి వస్తుంది. ఎందుకంటే ఇది ప్రకృతి చేస్తున్నటువంటి కార్యక్రమం, భిక్షమయ్య కార్యక్రమం కాదు. నేను గురువునంటే భిక్షమయ్యగా గురువు కాలేదు. ఋషి పరంపర మొత్తం నాలోనే ఉంది. ఋషి పరంపరకు నేను వారసున్నే తప్ప నేను ప్రామాణికం మాత్రం కానే కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సులభంగా ఉన్నదాన్ని ఎందుకు మనం కాంప్లికేట్ చేసుకోవాలి? జీవితాన్ని ఎందుకు అబాస్పాలు చేసుకోవాలి? జీవితాన్ని ఎందుకు మనం సమస్యాత్మకంగా చేసుకోవాలి? ఎప్పుడైతే సమస్యలు పెరుగుతూ ఉంటాయో తదనుగుణంగా అంతరంగం కలుషితం అవుతూ ఉంటుంది, మానసిక ఒత్తిడి పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. ఫలితంగా ఏమవుతుంది? శరీరం రుగ్మతలకు లోనవుతుంది. జీవితాన్ని బలవంతంగా మధ్యలోనే ముగించవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి నా సలహా ఏమిటంటే, సాంకేతికంగా ఆలోచించండి, శాస్త్రీయ పందాలో జీవితాన్ని కొనసాగించండి, సత్ఫలితాన్ని పొందండి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్నటువంటి జ్ఞానం మొత్తం కూడా అతి ప్రమాదకరమైంది. గత యాభై సంవత్సరాలుగా సమాచార విప్లవం ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా, ఇంటర్నెట్ల ద్వారా, వెబ్సైట్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, గ్రంథాల ద్వారా విపరీతంగా జ్ఞానం లోపలికి వస్తుంది. ఈ జ్ఞానాన్ని మనిషి ఎలా భరించగలుగుతాడు? ఒక అపశృతి వినపడితే అంతరంగం జల్లుమంటుంది. ఇప్పుడంతా అపశృతులే కదా, అంతా కూడా ప్రమాదకరమైనటువంటి జ్ఞానమే కదా. మరి ఈ జ్ఞానాన్ని లోపలకు స్వీకరిస్తూ ఉండి ఆరోగ్యాన్ని పొందడం అంటే ఎలా సాధ్యమవుతుంది? ఒకవైపు ఆరోగ్యం కావాలంటున్నారు, జ్ఞానం కోసం విపరీతంగా పరితపిస్తున్నారు. ఇవాళ సెల్ ఫోన్ చేతిలో లేకుండా బ్రతకలేని పరిస్థితి వచ్చిందంటే జ్ఞానం అనేది ఎంత వ్యసనంగా మారిందో మీరు ఒకసారి ఆలోచించండి. నేను జ్ఞానాన్ని వద్దు అంటలేదు. సెల్ ఫోన్లు చూడాలి, ఇంటర్నెట్ చూడాలి, వెబ్సైట్లు చూడాలి, ప్రపంచంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉండాలి. కానీ దాన్ని విశ్లేషించుకుంటూ ఉండాలి. విశ్లేషణలో సొల్యూషన్ ఉంటుంది కానీ విశ్లేషణలో సొల్యూషన్ ఉంటుంది కానీ మనం సమాచారాన్ని టన్నుల కొద్దీ సేకరించుకుంటూ ఉన్నాం అనుకోండి, అక్కడ సొల్యూషన్ ఉండదు, ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి.
కాబట్టి దీనిని గురించి అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించండి. అతి సులభమైనటువంటి మార్గాన్ని కష్టతనం చేయొద్దు. జ్ఞానాన్ని కరిగించుకోవటం, వదిలించుకోవటం, తొలగించుకోవటం కష్టం అనేటటువంటి భావన మీకు అనిపించవచ్చు. కానీ సాంకేతికతను వాడదాం. ఇక్కడ నుంచి మీరు అమెరికా వెళ్ళాలి. అమెరికా వెళ్ళడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. దూరం అయినప్పటికీ తక్కువ సమయంలో, తక్కువ శ్రమతో అమెరికాను చేరే విధంగా ప్లాన్ చేసుకుందాం. ఇక్కడ నుంచి మీరు మద్రాసు వెళ్ళాలి. ఎలా వెళ్ళాలనేది ఒకసారి ప్లాన్ చేసుకోవాలి. తొందరగా వెళ్ళాలనుకుంటే మనం ఎక్కేటటువంటి వాహనం కూడా అదే తరహాలో ఉండాలి కదా. కాబట్టి బిడ్డలారా, నేను మిమ్మల్ని ఎవరిని శాసించను, శాసించే హక్కు నాకు లేదు. నేను స్వేచ్ఛగా జీవిస్తున్నాను, మీరు కూడా స్వేచ్ఛగా జీవించండి. నేను బంధాల్లో ఉండి మీ బంధాలను నేను ఎలా విధంగా తొలగించగలుగుతాను? ఒక వ్యక్తికి సమస్య ఉందనుకోండి, అతను ప్రపంచ సమస్యలు ఎలా పరిష్కరించగలుగుతాడు? ఇవాళ డేటా మొత్తం కూడా ఏమిటి? అదంతా కూడా మిథ్యా జ్ఞానం, భౌతిక జ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం. దాన్ని మనిషి కోరుకోవటం లేదు, కానీ అవసరం కొద్దీ విపరీతంగా సేకరించుకుంటున్నాడు. ఎప్పుడైతే విపరీతంగా సేకరించుకుంటూ ఉంటాడో అది లోపల ఉన్నటువంటి కేంద్రాన్ని దెబ్బతీస్తుంది కదా. కాబట్టి జ్ఞానం అనేది ఔషధమే కానీ అదే జ్ఞానం ప్రమాదం అనేటటువంటి విషయాన్ని మీరు తెలుసుకోగలిగితే మనసు తేలికవుతుంది, జీవితం ధన్యమవుతుంది, జీవిత పరమార్థం నెరవేరుతుంది, జీవిత సంకల్పం కూడా నెరవేరుతుంది. అంతకు మించినటువంటి అదృష్టం మరొకటి ఏముంటుంది? ఆలోచించండి. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.